హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరి చాలా పెద్ద తుఫాన్ అన్నారు, పిల్లలందరికీ స్కూల్కి సెలవులు అయ్యి అన్నారు. మరి అదైతే నిజమైతే కాదో లేదో తెలియడం లేదండి. వాతావరణం అయితే బాగానే ఉంది. ఒకవేళ ఇలా స్కూల్ ఉంటుందేమోనని డౌట్ వచ్చి నేనైతే దొండకాయ కోడిగుడ్డు ఉక్కురు వండుదామనని ప్రిపేర్ అవుతున్నానండి. అందాక పిల్లలు పడుకున్నారు, ఇంకా లేగలేదు. జాయిగా వాళ్ళని కూడా లేపి వంట ప్రిపేర్ చేసి యథావిధిగా రోజులాగానే నా పనులు అయితే నేను చేసుకుని చూపిస్తానండి. చూస్తూనే ఉండండి. పిల్లల్ని అయితే లేపి నా వంట ప్రిపేర్ చేసుకుంటాను అన్నాను కదండి, పిల్లలు ఇంకా లేగలేదు. సుభాషు బాబు లేగమ్మా, ఒకవేళ స్కూల్ ఉంటే వెళ్ళాలి కదా లేగు. నందనా అమ్మా, స్కూల్ ఉంటే ఒకవేళ వెళ్ళాలి కదమ్మా, జాయిగా లేగుతారా? లేకండి సరేనా? ఈలోగా నేను టీ ఎట్టేసాను, అన్నం పొయ్యి మీద పెట్టాను. మీరు లెగితే టిఫిన్ తెప్పిస్తాను, సరేనా? ఈలోగా టీ అను అన్నం పొయ్యి మీద పెట్టాను, చూస్తాను, సరేనా? టీ అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నానండి నేను. అన్నం ఉడికిపోయి కూర పొయ్యి మీద పెడతాను. ఇదిగోండి, నేను వండుదామనుకున్న దొండకాయ కోడిగుడ్డు ఉక్కిరి ప్రిపేర్ చేసుకుంటాకి రెడీగా పెట్టుకున్నాను. దొండకాయలు, కోడిగుడ్డు, టమాటా, తగినన్ని పచ్చిమిరకాయలు. ఎక్కువగా వేస్తే పిల్లలకు మంట వస్తాయని 3 పచ్చిమిరకాయలు, ఒక టమాటా, ఒక కోడిగుడ్డు, దొండకాయలు అయితే తీసుకున్నానండి. ఇదే ప్రిపేర్ చేయాలి ఇప్పుడు కూర. స్కూల్ ఉంటే కనుక మరి వాళ్ళని బయలుదేరి తీసి పంపాలి కదా. ఈలోగా అన్నం ఉడికితే కూరగాయలు కోసుకుని కూర పొయ్యి మీద పెడతాను. అన్నం ఉడికిపోయిందండి, అన్నం అయితే వంచేసుకుంటాను. టీ కూడా పెట్టుకున్నాను అన్నాను కదా, టీ కూడా కాగిపోయింది, తాగేసాను. తాగేసాక అన్నం ఉడికిపోయింది, అన్నం వంచేసుకుని కూరగాయలు కోసుకుని కూర కూడా పొయ్యి మీద పెట్టేసుకుంటాను. చెప్పాను కదండి, అన్నం వంచేసుకున్నాక కూరగాయలు అయితే కోసుకుని కూర అయితే రెడీ చేసుకుంటానని. పచ్చిమిరపకాయలు కోసుకుని ముందు పచ్చిమిరపకాయలు కోసుకోవాలా, తర్వాత టమాటా ఉల్లిపాయలు కోసుకుంటే చేతులు మంట రాకుండా. నేనైతే వంట ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఒకవేళ పిల్లలకు బడి ఉంటే కనుక బడికి వెళ్తారో, లేదంటే కనుక ఆ నాన్నగారు డ్యూటీ దిగుతారు. ఇవాళ ఉండి రేపు పొద్దున్న వెళ్తారు అనుకుంటా. ఈలోగా నాకు కావాల్సిన సరుకులు ఏమన్నా ఉంటే కనుక నేనైతే బజార్లోకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటాను. రేపు పొద్దున్న బజార్లోకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకుంటాం.
తుఫాన్ అని అన్నారు, మరి ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది మరి వాతావరణం అయితే. ఒకవేళ నిజంగా తుఫాన్ అయితే కనుక ఇంటికాడే ఉంటారు, లేదంటే కనుక బడిలోకి వెళ్ళిపోతారు. మా అత్తగారిని ఈలోగా టిఫిన్కి అయితే పంపించాను. టిఫిన్ అయితే తెత్తకి వెళ్ళింది మా అత్తగారు. సరేలేండి, టిఫిన్ కూడా తెచ్చాక టిఫిన్ తింటారు. ఈలోగా నేను ఉల్లిపాయలు పొయ్యి మీద పెట్టేసుకుని కూర అయితే రెడీ చేసుకుంటాను. మా అత్తగారు వచ్చాక టిఫిన్కి వెళ్ళింది కదా, టిఫిన్ తెచ్చాక పిల్లలకి టిఫిన్ పెడతానండి. గారు టిఫిన్ పంపించాను, టిఫిన్ అయితే తెచ్చేసింది మా అత్తగారు. అత్తమ్మనైతే టిఫిన్ పంపించాను. ఇడ్లీ పూరి తెచ్చింది ఇవాళ, పిల్లలు అయితే తింటున్నారు. సుభాష్ తినమ్మాయి, తినండి. ఇడ్లీ పూరి అయితే తెప్పించానండి ఈరోజు. బాగా వస్తానన్నాడు ఈరోజు డ్యూటీ నుంచి. ఏ టైం వచ్చినా సరే రేపు పొద్దున్న, ఈ రోజుకుంటే కనుక రేపు పొద్దున్న. సుభాష్ తలకాయ కింద కొంచెం చేసావే. రేపు పొద్దున్న సరుకులు అయితే తెచ్చుకుంటానండి బజార్లోకి వెళ్ళి. పప్పులు అవన్నీ తెచ్చుకుంటే చక్కగా నానబెట్టుకుని ఇంట్లోనే వేసుకుంటాను నేను. తినండి అమ్మాయి, పూరి ఇడ్లీ. పూరి కూర భలే ఉంది. ఏ సుభాష్ తినండి, సరేనా? తినేస్తే ఈలోగా ఉల్లిపాయ ముక్కలు పొయ్యి మీద పెట్టాను, అవి మగ్గినాయో చూసుకుంటాను నేను, సరేనా? తినండి అమ్మా. చెప్పాను కదండి ఉల్లిపాయ ముక్కలు పొయ్యి మీద పెట్టానని, ఇవి కూడా చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఈ మగ్గిపోయిన వాటిల్లోనూ కోడిగుడ్డు పొడి చేసుకుని దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుంటే కూర చక్కగా రెడీ అవుతుంది. కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాక వాళ్ళు టిఫిన్ చేసాక అయిపోతే పాలు అయితే ఎచ్చబెట్టి పాలు ఇస్తాను. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక చెప్పాను కదండి, చక్కగా ఎగ్ పొడి చేసుకుని దొండకాయలు కూడా వేసుకున్నాను. ఇవి కూడా చక్కగా దగ్గరికి ఫ్రై అవుతాకి కొంచెం ఇంకా రెడీగా ఉన్నాయి, ఇంకా కొంచెం మగ్గాల. ఈలోగా వాళ్ళకి టిఫిన్ అయితే తినడం అయిపోయింది. పాలు అయితే ఎచ్చబెడదామని పాలు కూడా తీసుకున్నాను. ఈ పాలు ఎచ్చబెట్టేసాక అలా పాలు ఇచ్చేస్తే అలా అయితే పాలు తాగేస్తారు. ఈలోగా ఈ మగ్గాక ఉప్పు కారం వేసుకుని పొయ్యి మీద పెట్టేస్తే కూర కూడా రెడీ అయిపోద్ది. వాళ్ళు పాలు తాగాక కూర రెడీ అవుతుంది. కూర కూడా చూపించి అన్న అయితే రెడీ చేస్తాను. బడి ఉంటే కనుక వెళ్తారండి, లేకపోతే లేదు. పాలు అయితే పెట్టాను కదా, ఇవి అయితే కాగిపోయి తాగడానికి రెడీగా ఉన్నాయి. ఇందులో బూస్ట్ వేసి చల్లారబెట్టి పిల్లలకు పాలు అయితే ఇస్తాను. ఈలోగా ఇందాక దొండకాయ ముక్కలు కోడిగుడ్డు కూరి మగ్గబెట్టుకున్నాను కదా, ఇదిగోండి, ఉప్పు కారం వేసి చక్కగా రెడీగా పెట్టాను. అది కూడా ఉడికిపోయాక చూపిస్తాను. ఈలోగా పాలు అయితే పిల్లలకి ప్రిపేర్ చేస్తాను. బూస్ట్ వేసి చల్లారబెట్టి పాలు ఇస్తాను. ఆ తర్వాత వాళ్ళు తాగేసాక ఈలోగా కూర రెడీ అవుతుంది. కూర అయితే చూపిస్తానండి. నందన, పాలు తాగడానికి అయితే రెడీగా ఉన్నాయి, కాసేసాను. ఒక 5 రూపాయలు బూస్ట్ తెచ్చే తల్లిగా.
సరే.
బేగ వచ్చాయమ్మాయి. చెప్పాను కదండి నందన బూస్ట్కి వెళ్ళిందని. బూస్ట్ అయితే తెచ్చేసింది. పాలు కూడా చల్లారిపోయినాయి. బూస్ట్ కలిపేసి పిల్లలకు పాలు అయితే ఇస్తాను. నందన బూస్ట్ తెచ్చేసింది. బూస్ట్ తెచ్చేసాక పాలు అయితే కొంచెం చల్లారిపోయినాయి. బూస్ట్ వేసి కలిపేసి ఇచ్చేస్తానండి. చక్క పిల్లలు తాగుతారు. తాగేసాక కూర కూడా చూస్తాను ఎందాక వచ్చిందో. కూర ఉడికిపోతే కనుక కూర కూడా చూపిస్తాను నేను పాలు తాగేసాక. చల్లారిపోయినాయండి. బూస్ట్ కలిపి ఇచ్చేసాను వాళ్ళకి, తాగేస్తున్నారు. కూర కూడా అయిపోయి ఉంటుంది. కూర కూడా చూపిస్తానండి. స్కూల్ ఉంటే సరే ఉంది, స్కూల్ లేకపోతే కనుక ఇంటికాడే ఉంటారు, ఆడుకుంటారు. చూస్తాను. చెప్పాను కదండి కూర కూడా రెడీ అయిపోయిందనని. దొండకాయ కోడిగుడ్డు ఉక్కురి కూర అయితే రెడీ అయిపోయింది. పిల్లలు పాలు తాగి అటు వెళ్ళారు. చూడండి, చక్కగా భలే వచ్చింది కూర అయితే. కోడిగుడ్డు దొండకాయ ఉక్కిరి రెడీ. ఈ కూర అంటే బావ కూడా చాలా ఇష్టమండి. తీరా చూస్తే పిల్లలకి మెసేజ్ అయితే వచ్చిందంట, స్కూల్ అయితే సెలవు అని బావ చెప్పాడు. ఇంకా ఎంజాయ్ the పిల్లలు. ఈ రోజైతే ఇంకా అంత మాట ఆడుకుంటామే పిల్లలేక. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. కోడిగుడ్డు ఉక్కురు కూర కూడా రెడీ. పిల్లలైతే ఆడుకుంటాకి వెళ్ళారు. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.